మన భూమికి ఇప్పుడు ఒకే సహజ చంద్రుడు కాకుండా కొత్తగా మరో తోడు వచ్చి చేరింది. ఇది కేవలం సైన్స్ ఫిక్షన్ కథ కాదు, వాస్తవం అని ఖగోళ శాస్త్రవేత్తలు ధృవీకరించారు. భూమికి తోడుగా రాబోయే 50 సంవత్సరాల వరకు ప్రయాణించనున్న ఈ క్రొత్త సహచరుణ్ణి మినీ మూన్ అని పిలుస్తున్నారు. ఇది పూర్తిగా వాస్తవమని నాసా ధృవీకరించింది. 2025 PN7 అనే పేరుతో పిలువబడుతున్న ఈ గ్రహశకలం ఆస్ట్రాయిడ్ రాబోయే 50 ఏళ్ల వరకు మన భూమికి తోడుగా ప్రయాణించనుంది. దీనికి క్వాసీ మూన్ లేదా అర్ధచంద్రుడిగా వ్యవహరిస్తున్నారు. ఆగస్టు 25లో కనుగొనబడిన ఈ మినీ మూన్ సుమారు 18 మీటర్ల వ్యాసం కలిగి ఉంటుందని, దీన్ని చాలా చిన్నదిగా, మసకగా ఉండడం వల్ల దీన్ని ఇన్నాళ్ళు గుర్తించలేకపోయారు. క్వాసీ మూన్ అంటే ఏమిటనే సందేహం సహజంగానే వస్తుంది. అర్ధచంద్రుడు అనేది భూమి చుట్టూ తిరుగుతున్నట్లుగా మనకు కనిపించినప్పటికీ వాస్తవానికి ఇది సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. భూమి, ఈ గ్రహశకలం రెండూ సూర్యుడి చుట్టూ దాదాపు ఒకే కక్ష వేగాన్ని కలిగి ఉండడం వల్ల ఇది భూమి చుట్టూ పరిభ్రమిస్తున్నట్లుగా భ్రమ కలుగుతుంది. అంతేకాకుండా భూమి ఒక సంవత్సరం పాటు సూర్యుడి చుట్టూ ప్రయాణించేటప్పుడు ఈ గ్రహశకలం మన ఆకాశంలో మారుతూ కనిపించే 8 ఆకారంలో కదులుతున్నట్టుగా గమనించవచ్చు. మన సహచంద్రుడితో పోలిస్తే ఈ అర్ధచంద్రుడు చాలా భిన్నమైన లక్షణాలు కలిగి ఉంది. మన సహజ చంద్రుడు తన సొంత గురుత్వాకర్షణ శక్తితో భూమిని గట్టిగా పరిభ్రమిస్తూ కక్షలో అత్యంత స్థిరంగా ఉంటుంది. సుమారు 4.5 బిలియన్ సంవత్సరాలుగా. అయితే అర్ధచంద్రుడు 2025 PN7 సూర్యుడి చుట్టూ తిరుగుతూనే భూమి గురుత్వాకర్షణకు పరోక్షంగా కట్టుబడి ఉంటుంది. ఇది పూర్తిగా భూమికి బంధించబడకుండా తన స్వతంత్రతను కాపాడుకుంటుంది. యూరో వీక్లీ న్యూస్ నివేదిక ప్రకారం ఈ గ్రహశకలం 2083 వరకు భూమి గురుత్వాకర్షణ పరిధిలో పరోక్షంగా ఉంటుంది. ఆ తర్వాత అది క్రమంగా భూమి కక్ష నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఖగోళ శాస్త్రజ్ఞులు ఈ క్వాసీ మూన్ కదలికను నిశితంగా పరిశీలిస్తున్నారు. రాబోయే దశాబ్దాలలో భూమి కక్షను వంచుకునే ఈ దృగ్విషయంలో చాలా అరుదైనది. అయితే ఈ తాత్కాలిక తోడు వల్ల భూమిపై ఎటువంటి ప్రభావం ఉండదని శాస్త్రవేత్తలు స్పష్టం చేశారు.